ఎవరైతే ఆధ్యాత్మిక తత్వంలో ప్రకాశిస్తారో భారతీయులు అని పిలుస్తారు అని చెప్పుకున్నారు. వారిని భారతీయులు అంటారన్నాం. మనమందరూ భారతీయులమే. మరి విదేశాలలో జన్మించిన వారు భారతీయులు ఎలా అవుతారు? భారతీయుల యొక్క అర్హత వారికి ఎలా వస్తుంది అన్నట్టే మీకు తెలుసు. వారు ప్రదేశాలలో వారు జన్మించినప్పుడు వారికి మాట్లాడటంలో కానీ, స్లాంగ్ అంటారు కదా, అది ఉచ్చారణలో కానీ కొంచెము ఇబ్బందులు ఉంటాయి. మన అంత స్పష్టంగా ఉచ్చరించలేరు వారు. అందుకే మన యొక్క పవిత్రతను గుర్తించి భారతీయులలో ఉన్న, భారతదేశంలో ఉన్న సంస్కృతిని, పవిత్రతను, గ్రంథాల పట్ల ఉన్న విశ్వాసాన్ని గుర్తించి వారు కూడా భారతదేశంలోనే వచ్చి కొద్ది రోజులు నివాసం ఉండి ఆ పద్ధతులను, అలవాట్లను, అన్ని ఆచార వ్యవహారాలను అనుసరించి ఆ ప్రకారంగా వారు కూడా భారతీయులుగా, అంటే మానసికంగా మనవారు వారికి ఇవ్వరనుకోండి సిటిజన్షిప్, తాత్కాలికంగా వసతిని ఏర్పరచుకొని వారు ఈ మహాభారత, రామాయణ గ్రంథాల యొక్క విశేషాలను అన్నిటినీ ఉచ్చరించడము, పలకడము అన్నీ చేసి నేర్చుకొని వారి దేశంలో వెళ్ళి వారు మరికొంత వ్యాప అక్కడ ఉన్న భారతీయులతో, ప్రవాస భారతీయులతో కలిసి ఈ ప్ర భారత ఇతిహాసాలను, పురాణాలను పఠించడము, ఆదరించడము లాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి కదా. మహాభారత యుద్ధము పద్దెనిమిది రోజులు జరిగాయి కదా. మహాభారతంలో లభించిన రత్నము భగవద్గీత మనకు తెలుసు. పద్దెనిమిది అధ్యాయాలు. మహాభారతంలో పద్దెనిమిది మంది ప్రముఖ వ్యక్తుల ద్వారా మహాభారత సంఘటనలు, ప్రముఖ ఘట్టాలను కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మహాభారతమును మనము మూడు విధాలుగా తెలుసుకోవచ్చు. ఒకటి, పౌరాణిక గాథల ద్వారా తెలుసుకోవచ్చు. రెండు, కృష్ణుడు శ్రీకృష్ణుని ద్వారా తెలుసుకోవచ్చు. మూడు, కృష్ణ భక్తుల గురించి, కృష్ణ విరోధుల గురించి. మన జీవితంలో మనం ఏం నేర్చుకోవాలి? మంచి చెడుల వ్యత్యాసాలను నేర్చుకోవాలి అనే విషయము మహాభారతం మనకు తెలియజెప్తుంది. అలాగే ఆధ్యాత్మిక పరంగా మహాభారతము శ్రవణం వలన మనస్సు, బుద్ధి శుద్ధీకరణ జరిగి మహాపాతక నాశనము జరుగుతుంది. అంటే మనము అనేక జన్మల నుండి ఎన్నో పాపాలను చేసి ఉండొచ్చు, మనకు తెలియదు. వాటినంతా కూడా గుర్తు చేస్తుంది. అంతవరకు ఎందుకండి, మన చిన్నతనంలో మనం పొరపాటు చేసినవే మనకు ఇప్పుడు గుర్తు చేస్తాయి. ఒక చీమను మనము కాలి కింద వేసి తొక్కింటాము, అది ఆనందంగా ఆనందంగా అది ఏదో మంచి పని అని మనము పైశాచిక ఆనందాన్ని అనుభవించుంటాం. మనకు తెలియదు అది మంచి విషయమో అది మంచో చెడో అనే విషయం. పెద్ద అయినాక మనం తెలుసుకుంటాం కదా, అరే ఒక చీమను చంపకూడదు, దానికి వీలైతే ఏదైనా చిన్న ఆహారాన్ని అందించాలి అనే విషయం కలు తెలుస్తుంది కదా. అలాంటివన్నీ కూడా సద్గ్రంథాలను పఠించడం వలన మనకు తెలుస్తుంది. వాటిలో ఈ మహాభారతాన్ని కానీ మనం చదివినట్లయితే మంచి చెడుల యొక్క పూర్ సంపూర్ణ అవగాహన మనకు కలుగుతుంది అనేది మహాభారత గ్రంథం యొక్క పఠనం వలన మనకు తెలిసిన ఫలశ్రుతి విశేషము. మహాభారతము కేవలం యుద్ధం గురించి మాత్రమే కాదు, అనేక తాత్విక రహస్య విషయాలను కూడా మనకు బోధిస్తుంది. కురుక్షేత్ర యుద్ధం అంటే మంచి చెడుకు జరిగిన పోరాటం. అలాగే మన జీవితంలో మంచికి చెడుకు జరిగిన సంఘర్షణ ఫలితంగా తాత్విక దృష్టి, సామాజిక స్పృహ, నైతిక విలువలు, మానవతా దృక్పథంలో మార్పులు సంభవిస్తాయి. మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు కలవు. ఆది పర్వము, సభా పర్వము, వన పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, తౌత్విక పర్వము, శ్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసన పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల్య పర్వము, మహాప్రస్థాన పర్వము, స్వర్గారోహణ పర్వము. ఇలా మనము మహాభారతంలోని విశేషాలకు సంబంధించిన విషయాలను, ఆ మహాభారత గ్రంథాన్ని పఠించడం వల్ల మనకు కలిగిన ఫలితం ఏమనే విషయాన్ని మనం చర్చించుకోవడం జరిగింది. మరి యొక్క సంచికలో నాకు తెలిసినంత వరకు కొంతమంది మహానుభావుల యొక్క చరిత్రను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్.